హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజైతే నేను నా హెయిర్ డమ్మీకి హెయిర్ సెషన్స్ ఎలా తీసుకుంటానో ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నార్మల్గా తెలిసిందే మనందరికీ కూడా, హెయిర్ లైన్ మిడిల్ నుంచి ఒక సెక్షన్ అయితే క్రియేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు కూడా సెక్షన్ అయితే డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న సెక్షన్స్ని క్రొకడైల్ క్లిప్స్తో అయితే సెక్యూర్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మన ఇయర్ ఫ్రంట్ నుంచి అయితే హెయిర్ సెషన్ అయితే తీసుకోవాలి. ఇది హెయిర్ డమ్మీ కాబట్టి నేను కొంచెం ఇయర్ బ్యాక్ సైడ్ నుంచే తీసుకుంటున్నాను. ఇదే విధంగా సేమ్ బోత్ సైడ్స్ కూడా సెక్షన్ని అయితే డివైడ్ చేసుకొని క్రొకడైల్ క్లిప్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న హెయిర్ని హెయిర్ క్రింపింగ్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Please do subscribe my YouTube channel. Bye.